ఫస్ట్‌లీ అందరికీ హ్యాపీ నాగుల చవితి. సో, నేనైతే పొద్దున్నే ఫస్ట్ పుట్ట దగ్గరకు కాదు, మా అత్తయ్య గారి ఇంటికి వచ్చాను. ఎందుకు అంటే ఇది సెపరేట్ అయ్యాక నా ఫస్ట్ నాగుల చవితి అండ్ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కదా! సో, అన్నీ అరేంజ్ చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళడం అనేది కొంచెం టఫ్ ప్రాసెస్. సో, నువ్వు మా ఇంటికి వచ్చేసి నేను అన్నీ నీకు అరేంజ్ చేసి ఇచ్చేస్తాను. అప్పుడు అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేద్దు అని చెప్పారు. ఆ మాట వినగానే ఎంత హాయిగా అనిపించిందో. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ చేసుకునేదే తెలిసిందే, అయినా కూడా ఏంటో కొంచెం కొత్తగా అనిపిస్తుంది కదా ఫస్ట్ టైం అనేసరికి. సో మా అత్తయ్య గారు నేను ఇంటికి వెళ్ళేసరికి అన్ని బాక్సుల్లో పెట్టేసి మరీ రెడీగా ఉంచారు ప్రసాదాలన్నీ కూడా. ఇక్కడ నేను సర్దుకునే లోపు మా వాడు అల్లరి మా వాడిదే, దేవుడి గదిలోకి వెళ్ళి అన్నీ తీసుకొని వస్తూ ఉంటాడు. అండ్ ఇదైతే మా అత్తయ్య గారు వాళ్ళ దేవుడి గది. వాళ్ళు పుట్ట దగ్గరికి వెళ్ళడం మానేశారు. పుట్ట మట్టిని తెచ్చుకొని చిన్నగా పుట్ట షేప్లో చేసుకొని వెండి నాగేంద్రుడిని పైన పెట్టుకొని వాళ్ళు ఎవ్రీ ఇయర్ అలాగే పూజ చేసుకుంటారు. కాకపోతే మమ్మల్ని మాత్రం పుట్టకెళ్ళమని చెప్తారు. ఎందుకంటే సూర్యకి మన ట్రెడిషన్స్ ఇంకా నేర్పాలి. వాళ్ళైతే అన్నీ చూసేస్తారు కాబట్టి ఇంట్లో చేసుకున్నా పర్లేదు, బట్ సూర్యకి అన్ని ట్రెడిషన్స్ తెలియాలి అండ్ మాకు కూడా తెలియాలి కాబట్టి ఎవ్రీ ఇయర్ పుట్టకే వెళ్ళమని చెప్తూ ఉంటారు. ఇంకా పుట్ట దగ్గర ఏమైందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.